హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi Collections and Vlogs. ఈరోజు వీడియో కూడా మనకి ఉప్పాడ స్టైల్ శారీస్ అండి. సెమీ ఉప్పాడ అనొచ్చు. చాలా బాగుంటుందండి శారీస్. నిన్న వీడియోకైతే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మనకి వీడియోలో నేను చూపించింది ఒక ట్వంటీ శారీసే. అయితే మనకి మల్టిపుల్స్ ఉండటం వల్ల ఒక థర్టీ సిక్స్ శారీస్ వరకు నిన్న సోల్డ్ అవుట్ అండి. ఈ కలర్లో వచ్చేసి ఇది టాప్ మోస్ట్ కలర్. నిన్న చాలామంది అయితే కలర్ కోసం అడిగి ఉన్నారు. సిక్స్ శారీస్ వరకు నిన్న సోల్డ్ అవుట్ అండి. ఇంకా ఇవాళ వచ్చేసి టూ are three ఉంటాయి ఈ కలర్ శారీస్. కావాలి అంటే కనుక కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. హోల్డ్ చేయటం అయితే ఉండదండి ఎవరి కోసము. ఎందుకు అంటే హోల్డ్ చేస్తారు, మళ్ళీ పేమెంట్ అడిగితే వేయరు. ఇంకా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే వద్దు అనుకుని అసలు హోల్డ్ అయితే చేయట్లేదు నేను ఎవరి గురించి. నచ్చిన వాళ్ళే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి చాలా బాగుంటుందండి. ఉప్పాడ స్టైల్ శారీస్ చాలా స్మూత్ టెక్స్చర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చి ఎవరైనా కొత్తగా చూస్తుంటే వాళ్ళ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. బాగుంటుంది మనకి. ఇదంతా కూడా వారణాసి మెటీరియల్, సూరత్ పట్టు అయితే కాదండి. సాఫ్ట్ టెక్స్చర్ ఉంటుంది. మనకి బ్యాక్ సైడ్ కూడా వీవింగ్ అనేది ఇంత నీట్గా ఉంటుంది. ఫినిషింగ్ లైట్ వెయిట్లో ఉంటాయి. ఏ ఏజ్ వాళ్ళైనా కూడా చాలా ఈజీగా క్యారీ చేసే విధంగానే ఉంటుందండి. లైట్ వెయిట్ ఉంటుంది శారీ అయితే. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుంది. అన్నీ కూడా మనకి ఉప్పాడ పట్టులో ఏ మోడల్స్ వస్తాయో బుటీస్ అవ్వచ్చు, శారీ ప్యాటర్న్స్ అవ్వచ్చు, సేమ్ అదే వస్తాయండి. బుటీస్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది డిజైన్. కలర్ కాంబినేషన్ బాగుంది. మంచి రాయల్ బ్లూకి మనకి గ్రీన్ కాదండి, ఒకలాంటి డిఫరెంట్ షేడ్ పట్టు చీరలో మాత్రమే వస్తుంది ఇలా కలర్ కాంబినేషన్ అయితే. సిక్స్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. మైనర్ మిస్ప్రింట్ అండి అంతే. మిస్ప్రింట్స్ కూడా నైంటీ నైన్ పర్సెంట్ లేదు. కాకపోతే మనకు వచ్చిన స్టాక్ అయితే ఇది కాబట్టి నేను చెప్పటం అయితే చెప్తున్నాను. కంపల్సరీ వీడియో విన్నాకే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. బ్లౌజ్ కూడా వన్ మీటర్ వస్తుంది, brocade blouse. Six ninety nine each one sari, free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. All over India free shipping. Sari చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ బాగుంటుంది. రిచ్ పళ్ళు వస్తుంది, అలాగే మనకి రిచ్ బ్లౌజ్ ఉంటుంది. Misprint chance ninety nine percent లేదు, వన్ పర్సెంట్ ఛాన్స్ మాత్రమే మెన్షన్ చేస్తున్నాను. వీడియో క్లియర్గా విన్న తర్వాతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు మిస్ప్రింట్ అంటే కొంచెం కలర్ నాకు ఇక్కడ ఏమంటారు ఫోల్డింగ్స్ కాబట్టి ఏదన్నా చిన్న మరకలా అనిపిస్తుంది మీకు. మరి వీడియో క్యాప్చర్ అవుతుందో లేదో నాకు తెలియదు, కానీ ఇది ఒక్కటే అయి ఉండొచ్చు ఈ శారీలో. శారీస్ మాత్రం చాలా బాగుంటాయండి. ఎక్సలెంట్ కలెక్షన్. ఎవరికైనా గిఫ్ట్ చేయాలి అనుకున్నా హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. సిక్స్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. కలర్ కాంబినేషన్స్ అవ్వచ్చు, డిజైన్స్ అవ్వచ్చు, చాలా బాగున్నాయండి. మనకి ఈ ప్రైస్కి ఇంత మంచి శారీస్ వస్తున్నాయంటే కావాలి అనుకుంటే కనుక మిస్ చేసుకోవద్దు. వచ్చేదంతా కూడా ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఏదన్నా చిన్న పార్టీస్ కావచ్చు, లేదు వచ్చే శివరాత్రి, ఉగాది మనకి అలా ఫంక్షన్ వేర్గా పార్టీ వేర్ టెంపుల్స్కైనా కూడా బాగుంటాయి శారీస్. మంచి magenta pink colour, dark colour combination అండి. పళ్ళు బ్లౌజులు కూడా బాగుంటాయి. ఇది బార్డర్ పార్ట్. మనకి పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఈ విధంగా ఉంటుందండి. మిస్ప్రింట్స్ నేను చాలా శారీస్ ప్రతి శారీ కూడా చెక్ చేసే పంపిస్తున్నామండి. హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ ఉంటే కనుక రిటర్న్ తీసుకుంటాను. ఎందుకు ఇంత ఇదిగా చెప్తున్నానంటే నిన్న థర్టీ సిక్స్ అనుకుంటా శారీ సోల్డ్ అవుట్, అవన్నీ కూడా మేము చెక్ చేసే ప్యాకింగ్ చేసాము. ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కూడా మేము కూడా ఐడెంటిఫై అయితే మీ వరకు తీసుకొస్తాము. మిస్ప్రింట్ అంటే చాలా మైనర్ అండి, ఏదో చిన్న గీతలా ఉంటుంది తప్ప అంతకు మించి ప్రాబ్లం అయితే లేదు. మనకి వారణాసి శారీస్లో ఏంటంటే మెయిన్ గ్రేడియేషన్ చాలా బాగా ఇస్తారండి. మనకి రెగ్యులర్గా వచ్చే శారీస్ కాదు కాబట్టి గ్రేడియేషన్స్ బాగుంటాయి. ఇది blouse part, six ninety nine free shipping అండి. ఓపెనింగ్ వీడియో మాత్రం కంపల్సరీ పెట్టుకోండి. ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కూడా మెసేజ్ చేయండి. డ్యామేజ్కి అయితే ఖచ్చితంగా ఎక్స్చేంజ్ అనేది ఉంటుంది. మిస్ప్రింట్ మాత్రం ఛాన్స్ ఉంది కాబట్టి మిస్ప్రింట్ మెన్షన్ చేస్తున్నాను కాబట్టి మిస్ప్రింట్కి అయితే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. డ్యామేజ్ వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ ఇస్తాను, శారీకి శారీ మీకు ఇస్తాము. కాబట్టి ఓపెనింగ్ వీడియో మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంపల్సరీ ఉండాలి. శారీస్ అయితే బాగున్నాయి, సిక్స్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. కలర్స్ మాత్రం ఇప్పుడు ప్యాటర్న్స్ అర్థమయ్యాయి కాబట్టి కలర్స్ అయితే నేను కొంచెం ఫాస్ట్గానే చూపిస్తాను. నెక్స్ట్ నిన్న ఈ శారీస్ మాత్రం బాగా సేల్ అయ్యాయండి. కలర్ కాంబినేషన్ అవ్వచ్చు, బాగుంది. శారీ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. మంచి రోజ్ గోల్డ్ కలర్ అండి. ఇది బా ఇది బ్లౌజ్ పార్ట్, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. వన్ మీటర్ ఉంటుంది బ్లౌజ్ కూడా. మనకి కొంచెం హెల్తీగా ఉన్న వాళ్ళైనా హ్యాపీగా తీసుకోవచ్చు. శారీ సరిపోతుందా, బ్లౌజ్ సరిపోతుందా ఇలాంటి టెన్షన్ లేకుండా. సిక్స్ నైంటీ నైన్కి ఇంత మంచి శారీ, అది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది. ఇది పళ్ళు పాట అండి. శారీ అయితే ఈ విధంగా ఫోటో తీయండి, బాగుంటుంది. లైట్ వెయిట్లోనే ఉంటాయి saris. Six ninety nine free షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఇంకొక డిజైన్. అన్నీ కూడా మనకి ఎక్కువ శాతం కలర్స్ అనేవి ఒకటే లాంటి కలర్స్, కానీ ఈ బుటీస్ డిజైన్ చేంజ్ అయిందండి. ఇందాక వచ్చేసి మనకి రౌండ్ బుటీ వచ్చినట్టుంది, ఇప్పుడు స్క్వేర్ షేప్ వచ్చింది. కొంచెం క్లియర్గా అయితే స్క్రీన్ షాట్స్ పెట్టుకోండి. సిక్స్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయి. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది ప్రతి శారీలో కూడా. ఇది పళ్ళు పార్ట్, మనకి ఇది blouse. Six ninety nine free shipping అండి. ఇంకా అవైలబుల్ ఉన్న శారీస్ వరకు కొన్ని చూపిస్తాను. ఫొటోస్గా షేర్ చేయలేము కాబట్టి.
ఇది శారీ అండి. అసలు వేర్ చేస్తే మాత్రం ఈ ప్రైస్కి వచ్చింది అని చెప్పి మనం చెప్పే వరకు ఎవరు నమ్మలేరు, అంత బాగుంటుందండి. డార్క్ గ్రీన్ అంటే మనకి పచ్చి మామిడి రంగు అంటారు కదండి, ఆ కలర్కి పట్టు చీరల్లో మాత్రమే వస్తుంది మనకి ఇంత డార్క్నెస్ అన్నది. బోర్డర్ వచ్చేసి మనకి mustard yellow colour border part. Colours మాత్రం చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చి బ్రొకెట్ బ్లౌజ్. ప్రతి శారీకి కూడా పళ్ళులు బ్లౌజులు ఉంటాయండి. ఇది బ్లౌజ్ పార్ట్. శారీ కాంబినేషన్స్ కానీ కలర్స్ కానీ ఎక్సలెంట్గా ఉన్నాయి. నచ్చితే కనుక మిస్ చేసుకోవద్దు. సిక్స్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి శారీస్. హోల్డ్ మాత్రం చేయలేనండి, దయచేసి ఇది ఒక్కటి మాత్రం అర్థం చేసుకోండి. హోల్డ్ చేయమని అడుగుతున్నారు, హోల్డ్ అయితే చేయలేము. నిన్న కూడా ఇది ఒకటి కొంచెం డిఫరెంట్ కలర్ అండి, ఇప్పటి వరకు చూడ చూడని కలర్ కాంబినేషన్. మనకి ఆనియన్ పింక్ కాదు, అట్లా అని చెప్పి బేబీ పింక్ కాదండి, కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్. చాలా బాగుంది శారీ అయితే. బార్డర్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్ అండి. చాలా బాగుంది శారీ కలర్. కొంచెం ఫెయిర్గా ఉన్న వాళ్ళు వేర్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఇది పళ్ళు పార్ట్. బ్యాక్ సైడ్స్ కూడా వీవింగ్స్ చాలా నీట్గా వస్తాయండి. మనకి ఏదో గుచ్చుకునేటట్టు ఉంటాం ఇలా ఉండదు. ఉప్పాడ స్టైల్ అంటే మనకి ఉప్పాడలో ఏ ఫీల్ అయితే వస్తుందో సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అదే టెక్స్చర్ వస్తుంది మనకి. బ్లౌజ్ పార్ట్ కూడా రిచ్ బ్లౌజ్ వస్తుంది. శారీ కలర్ వచ్చేసి మనకి ఇది కొంచెం క్లియర్గా స్క్రీన్ షాట్స్ అయితే పెట్టుకోండి. సింగిల్ శారీ మాత్రమే అవైలబుల్ ఉంది ఈ కలర్లో. సిక్స్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక కలర్. కలర్ మాత్రం ఈ కలర్ ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. స్కై బ్లూ కాదు, అలానే మనకి పికాక్ బ్లూ కాదండి. ఇవి మనకి పట్టు చీరల్లో మాత్రమే వస్తాయి ఇలాంటి కలర్ కాంబినేషన్స్. బాగుంది. కింద వచ్చేసి బ్లూ కలర్, డార్క్ బ్లూ. పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. ప్రతి శారీ కూడా రిచ్ బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఈ విధంగా వస్తుంది మనకి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. బ్లౌజ్ కూడా సేమ్ మనకి బ్రొకెట్ బ్లౌజులు వస్తున్నాయండి. ప్రతి దానికి కూడా రిచ్ బ్లౌజే వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్. శారీ మాత్రం వేరు చేస్తే చాలా బాగుంటుందండి. మనం ఇదే బ్లౌజ్ పేరప్ చేసుకున్నా బాగుంటుంది, లేదు అనుకుంటే ఒక మగ్గం వర్క్ మ్యాచ్ చేసుకున్నా కూడా శారీ ఇంకా మనకి మినిమం ఫోర్ థౌజండ్ వర్త్ పెట్టుకుంటే ఎంత బాగుంటుందో ఉప్పాడలో, అంత రిచ్ ఫీల్ వస్తుంది శారీ. సిక్స్ నైంటీ నైన్లోనే అవైలబుల్ ఉంది, అది కూడా freeshipping. అరిటాకు పచ్చ, అలాగే మనకి పికాక్ బ్లూ కలర్ అండి. కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ డిజైన్ ఇలా ఉంటుంది, బుటీస్ వస్తాయి. పళ్ళు, బ్లౌజ్ మనకి ఈ విధంగా వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి సేమ్ ఇదే సర్కిల్స్ మనకి బ్లౌజ్ వస్తుందండి. సర్కిల్స్ అంటున్నా, స్క్వేర్ షేప్లో వచ్చినాయి. వీటిలో ఇంకా మిస్ప్రింట్స్, అసలు మిస్ప్రింట్సే కానీ డ్యామేజెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉండవండి. డ్యామేజ్ వస్తే ఎక్స్చేంజ్ అనేది కంపల్సరీ తీసుకుంటాము. ఓపెనింగ్ వీడియో ఉన్నప్పుడు మాత్రమే మీకు శారీకి శారీ ఎక్స్చేంజ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎందుకంటే ఇన్ని శారీస్ ఓపెన్ చేసాం మేము, ఒక్క దాంట్లో కూడా డ్యామేజ్ అనేది ఎక్కడా కనిపించలేదు మాకు. గ్రేడియేషన్స్ బాగున్నాయండి. ఈ ప్రైస్కి చాలా రీజనబుల్ ప్రైస్. నచ్చితే మాత్రం మిస్ చేసుకోవద్దు. Dark green colour, bottle green, mustard yellow colour. మనకి బుటీస్ చేంజ్ అయ్యాయి అంతే. డిజైన్ అనేది ఈ విధంగా వచ్చింది. ఇక్కత్ ప్యాటర్న్ వస్తుంది. బార్డర్ కూడా చాలా బాగుంటుందండి వేర్ చేస్తే శారీస్. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది, రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చి మనకి బ్రొకెట్ బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్ ఉంటుంది. Six ninety nine each one sari. Uppada style saris అండి, బాగుంటాయి. మనకి మిస్ప్రింట్ ఛాన్స్లో వచ్చాయి. నైంటీ నైన్ పర్సెంట్ చాలా బాగున్నాయి. మిస్ప్రింట్స్ కానీ ఏమీ లేవు. వన్ పర్సెంట్ ఛాన్స్ కూడా చెప్పాలి కాబట్టి చెప్తాం అంతే, మిస్ప్రింట్ కోసమని. Six ninety nine free shipping అండి. నెక్స్ట్ ఇంకొక sari, same pattern same colour. ఇది మనకి ఈ కలర్ మాత్రం చాలా హైలైట్ ఉంది. ఇంకొక ఎయిట్ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. రేపు డిస్పాచ్ ఉంటుందండి. మ్యాక్సిమం అందరికీ రేపు డిస్పాచ్ అవుతాయి నిన్నటి ఆర్డర్స్ కూడా. చాలా బాగుంటుందండి ఈ ప్యాటర్న్ వచ్చేసి. ఇప్పుడు మనకి present latest trending designs Uppada స్టైల్లో. బార్డర్ ఏంటంటే హెవీగా అనిపించకుండా మనకి బార్డర్ కూడా శారీ వీవింగ్లోనే ఇచ్చేస్తున్నారు, బాగుంటుంది. ఇది పళ్ళు పార్ట్, రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి brocade blouse. Six ninety nine free shipping అండి. మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది, లైక్ అండ్ కమెంట్ ఏంటంటే మనకి కొంచెం బూస్టప్లా అనిపిస్తుంది అంతే, మన ఛానల్ ముందుకు వెళ్ళటానికి, ఇంకా ఇలాంటి మంచి కలెక్షన్స్ అయితే తీసుకురావటానికి బాగుంటుంది. ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. సిమెంట్ కలర్ కాదు, అలా అని చెప్పి బ్లూ కాదండి, మీకు సేమ్ కెమెరా క్యాప్చర్ అవుతున్న కలరే. మనకి ఇవన్నీ కూడా పట్టు చీరల్లో ఎక్కువ ఉప్పాడ స్టైల్ శారీస్ అంటేనే మన కలర్ కాంబినేషన్స్ ఈ విధంగా వస్తాయి. Peacock blue colour border, self all over అంతా కూడా మనకి ఇదే వీవింగ్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, రిచ్ పళ్ళు. Blouse brocade blouse contrast. ఏ ఏజ్ వాళ్ళైనా వేర్ చేయొచ్చండి. పెద్దవాళ్ళు కట్టాలి, చిన్నవాళ్ళు కట్టాలి అనేది అసలు ఉప్పాడ స్టైల్ శారీస్లో ఏంటంటే ఎవరు కట్టినా కూడా చాలా బాగుంటాయి, చాలా క్లాస్ లుక్ వస్తుంది. అది కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే అవైలబుల్ ఉన్నాయి. సిక్స్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి శారీస్.
నెక్స్ట్ ఇంకొక కలర్. సారీ, నిన్న అసలు ఈ శారీ కోసం చాలామందికి లేదని చెప్పాను, నేను కూడా చూడలేదు. ఇంకొక పీస్ మాత్రమే అవైలబుల్ ఉంది. కలర్ కాంబినేషన్ బాగుందండి. బోర్డర్ కూడా చాలా బాగా వచ్చింది. నిన్న చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, కాకపోతే మేము చెక్ చేయలేదండి. ఇది శారీ ఆల్ ఓవర్గా మనకి డార్క్ పర్పుల్ కలర్ పళ్ళు ఉంటుంది. ఇది ఓపెన్ మొత్తం చేసిన వీడియో చూడాలి అంటే ఒక్కసారి నిన్నటి లైవ్ చెక్ చేయండి. శారీస్ ఓపెన్ చేసే చూపించాను నిన్నంతా కూడా. బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది. సిక్స్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక అన్నీ కూడా మల్టిపుల్స్ ఉన్నాయండి. ఏదన్నా ఎవరికైనా ఒక టూ త్రీ పీసెస్ కావాలి అన్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. సిస్టర్స్ అవ్వచ్చు, లేదు ఎవరైనా మనకి ఫ్రెండ్స్ కానీ ఒక ఇద్దరు ముగ్గురు వేరు చేయాలి సేమ్ ప్యాటర్న్స్ అనుకున్నా కూడా ఏదన్నా ఫంక్షన్ పర్పస్ హ్యాపీగా పర్చేస్ చేయొచ్చండి. చాలా బాగున్నాయి. అది రీజనబుల్ ప్రైస్లోనే అవైలబుల్ ఉంది. అంతా కూడా న్యూ స్టాకే కానీ ఓల్డ్ది కాదు మనకి. ఇది ప్యాటర్న్స్ కూడా న్యూ డిజైన్స్. ఇది బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు అండి. సిక్స్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి శారీస్. మల్టిపుల్స్ అవైలబుల్ ఉన్నాయండి. ప్రతి కలర్లో కూడా minimum five to six pieces అయితే అవైలబుల్ ఉన్నాయి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే, మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యే ఐటమ్ కాదు. ఎందుకంటే మనకి ఇది గ్రేడియేషన్స్ అయ్యి కంపెనీ నుంచి ఒక సిక్స్ మంత్స్కి అట్లా రిలీజ్ చేసే స్టాకేనండి. ఇది చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి రియల్ ఇక ఉప్పాడాలో సేమ్ డిజైన్ సేమ్ ప్యాటర్న్లో మేము తీసుకుని ఉన్నాము ఎయిటీన్ హండ్రెడ్లో. మనకి డార్క్ నావీ బ్లూ అండి, పింక్ కూడా మెజంతా పింక్, చాలా బాగుంటుంది శారీ వేర్ చేస్తే. ఇది పళ్ళు పాటు, డార్క్ కలర్ చార్ట్ వస్తుంది శారీ. మనకి ఇది బ్లౌజు, బ్లౌజ్ వచ్చేసి brocade blouse. Six ninety nine అండి. ఇవేంటంటే మనకి లాట్లో రావటం వల్ల కొంచెం నలిగినట్టు అయితే ఉంటాయి. ఐరన్ కంపల్సరీ చేయించుకోవాలి యూజ్ చేసుకునే ముందు. ఫ్రెష్ స్టాక్ కాదు కాబట్టి ఈ విషయమైనా మెన్షన్ చేస్తామండి. శారీ కలర్ కూడా ఇది కూడా చాలా బాగుంటుంది. సింగిల్ పీసేనండి. ఎవరు ఫస్ట్ ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే శారీ వాళ్ళకే వెళ్తుంది. కలర్ కాంబినేషన్ మాత్రం అసలు ఎక్సలెంట్ ఉందండి. ఒక్కటే పీస్ వచ్చింది. మనకి మినిమం ఎయిటీన్ హండ్రెడ్ పెట్టినా కూడా ఇలాంటి శారీస్ అయితే రావు, అంత కన్ఫామ్గా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ అంత బాగుంటుందండి. మనకి సూరత్ వేరు, సూరత్ పట్టు ఏంటంటే కొంచెం స్టిఫ్నెస్ వస్తుంది, మనం కట్టుకున్న శారీ నిలబడడం ఇలాంటి ప్రాబ్లం ఉంటుంది. మనకి వారణాసి అనేసరికి చాలా బాగుంటాయండి శారీస్. అవి ఒకసారి తీసుకున్న వాళ్ళకైతే ఐడియా ఉండుండొచ్చు. మన దగ్గర కథాన్ పట్టు అవి కూడా వారణాసి ఐటమే, సూరత్ది కాదు మనది. ఇది పళ్ళు పాటు వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఈ విధంగా ఉంటుంది.
చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ మాత్రం యూనిక్గా ఉంది. ప్యాటర్న్ సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉంది. బార్డర్ వచ్చేసి మనకి blue colour. Sari colour base colour వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. గ్రీన్లో కూడా పిస్తా గ్రీన్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇంత తక్కువ ప్రైస్లో సింగిల్ శారీనే ఉందండి. కాకపోతే ఈ కలర్ కాంబినేషన్లో ఫస్ట్ ఎవరైతే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారో శారీ వాళ్ళకే ఇస్తాను. ఇది బ్లౌజ్ వస్తుందండి, hand border. Six ninety nine free షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయి. లాస్ట్ ఫోర్ పీసెస్. ఇంకా కలర్స్ అన్నీ కూడా మ్యాక్సిమం ఒకటే వస్తున్నాయి, బుటీస్ చేంజ్ అవ్వచ్చు. ఇది మనకి బ్లూకి మెజంతా పింక్ అండి, బాగుంది. బుటీస్ చేంజ్ అయ్యాయి ఈ శారీకి. పళ్ళు ఉంటుంది, రిచ్ బ్లౌజ్ వస్తుంది. అలాగే పళ్ళు కూడా రిచ్గా ఉంటుంది, brocade blouse. Sari colour combination అయితే మనకి blue and pink colour border. Six ninety nine free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇంకా మ్యాక్సిమం కలర్స్ వచ్చేసి మనకి ఇవేనండి. కాబట్టి ఇంకా వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఆర్డర్స్ అయితే కొంచెం ఫాస్ట్గా ప్లేస్ చేసుకోండి నచ్చితే కనుక. ఇవి స్టాక్ ఉన్నంత వరకే, రీస్టాక్ అయ్యే ఐటమ్ అయితే కాదు. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. సిక్స్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయి. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you అండి. Thank you all.